Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న పాలపళ్ళ ఆవు తరుపు దూడలు ఫ్రెండ్స్, పెయ్య దూడలు అయితే రెండింటినీ రైతు బాల్యనాయక్ అయితే అమ్మకానికి పెట్టారు. వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా పాన్గల్ మండలం తెల్లరాలిపల్లి తాండా నుంచి ఫ్రెండ్స్, మరి రైతు బాల్యనాయక్ చెందిన ఈ యొక్క పాలపళ్ళ దూడలు అయితే అమ్ముతున్నారు, ఆవు దూడలు. ఫ్రెండ్స్, రెండింటికైతే సేద్యం పనులు కూడా చాలా చక్కగా అయితే నేర్పించారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే వీటి ధర 65,000గా చెప్తున్నారు, 65,000. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఈ యొక్క రైతును కాంటాక్ట్ చేయొచ్చు. మీరు కాంటాక్ట్ చేయాలనుకున్న రైతు నెంబర్ 9550257374. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమన్నా మాట్లాడాలంటే రైతుతోనే అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఇటువంటి సేల్స్ వీడియోస్ మన ఛానల్లో పెట్టాలనుకుంటే ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.